ఎలా ఉంది సినిమా?
చాలా బాగుందండి, హిట్ మూవీ.
ఎలా డైలాగ్స్ ఎలా ఉన్నాయి? కామెడీ ఎలా ఉంది?
అసలు అంతా నవ్వుతూనే ఉంటాం, సినిమా మొత్తం నవ్వుతూనే ఉంటాం.
ఓకే, డైరెక్షన్ ఎలా అనిపించింది అనుదీప్ గారు?
అనుదీపే హీరో, అనుదీపే డైరెక్టర్, హీరో చేసింది కూడా అనుదీప్ క్యారెక్టరే.
హీరోయిన్ పర్ఫార్మెన్స్ ఎలా అనిపించింది?
హీరోయిన్ అసలు బాగా చేసింది, కొంచెం డబ్బింగ్ ఇష్యూస్ ఉన్నాయి కానీ చాలా చాలా బాగా వచ్చింది.
కామెడీ ఎలా అనిపించింది? క్రింజ్గా ఉందా, హెల్దీగా?
అసలు క్రింజే లేదండి, చాలా బ్యూటిఫుల్ కామెడీ.
Thank you.
అందరూ డెఫినెట్గా చూడాలి, ఇది ఫ్యామిలీ ఫీల్ ఉండే మూవీ, బాగుంది.
ఎలా ఉంది?
చాలా బాగుంది సార్. ఫస్ట్ సాంగ్ చాలా బాగుంది. మూవీ ఎక్కడైతే బోర్ కొట్టలేదు. First half light, second half blockbuster.
Dialogues ఎలా అనిపించాయి?
చాలా బాగున్నాయండి.
హీరోయిన్ పర్ఫార్మెన్స్ ఎలా ఉంది?
హీరోయిన్ కదా బాగుంది,
హీరో యాక్టింగ్ ఎలా అనిపించింది?
బాగుంది.
ఏది నచ్చింది మూవీలో? ఏ ఎలిమెంట్ బాగా నచ్చింది?
కామెడీ ఎలిమెంటే సినిమా అంతా ఆ జానర్లో.
ఎక్కడైనా బోర్ అనిపించిందా?
ఫస్ట్ హాఫ్ లిటిల్ బోర్ కొట్టింది, సెకండ్ హాఫ్ మాత్రం నీకు ఎక్కడ బోర్ కొట్టదు. పాటలు బాగున్నాయి, మ్యూజిక్ బాగుంది,
డైరెక్షన్ ఎలా అనిపించింది?
డైరెక్షన్ కూడా బాగుందండి.
సినిమా రివ్యూ చెప్పాలంటే గలీజ్ అనిపిస్తుంది అన్న నాకు. సినిమా మస్తు ఉంది, ఫుల్ కామెడీ.
డైలాగ్స్ ఎలా అనిపించాయి?
డైలాగ్స్ మొత్తం కామెడీ మస్తు మస్తు ఉన్నాయి సినిమా అయితే. సినిమా ఇంకా డైలాగ్లు అయితే మస్తు ఉంది,
డైరెక్షన్ ఎలా అనిపించింది?
బాగుందండి.
ఎక్స్ట్రాడినరీ అండి. యాక్చువల్లీ సినిమా మొత్తం తను క్యారీ చేసింది. విశ్వ తర్వాత తను బాగా క్యారీ చేసింది సినిమా.
ఓకే. అనుదీప్ అనంగానే మనకు ఒక మార్క్ కనిపిస్తది. మరి మూవీలో కూడా అనుదీప్ ఉన్నాడా?
డెఫినెట్గా అండి. కామెడీ అనుదీప్ మార్క్ ఖచ్చితంగా ఉంటుంది. సేమ్ జాతిరత్నాల్లో మనకి ఎలా అయితే చిన్న చిన్న డైలాగ్స్ ఉంటాయో ఇందులో కూడా అవి చాలా బాగా పేలాయి.
అంటే
విశ్వక్ యాక్టింగ్ ఎలా అనిపించింది?
విశ్వక్ యాక్టింగ్ చాలా బాగుందండి. ఇందులో చాలా స్లిమ్ కూడా అయ్యాడు, చాలా బాగున్నాడు చూడడానికి కూడా.
కామెడీ ఎలా అనిపించింది?
కామెడీ బాగుందండి. సెకండ్ హాఫ్ కామెడీ కానీ అది బాగుంది. క్లైమాక్స్ తీసుకొచ్చేసరికి కొంచెం చాలా ఎమోషనల్ చేశాడు, అది బాగా వర్కౌట్ అయింది.
డైలాగ్స్ ఎలా అనిపించాయి?
డైలాగ్స్ యాజ్ యూజువల్ అండి. జాతిరత్నాల్లో మనం ఎలా నవ్వుకుంటామో సీన్ టు సీన్ అది చాలా బాగా వర్కౌట్ అయ్యాయి.
మూవీ ఎక్కడైనా బోర్ కొట్టిందా? మొత్తం అంతా కామెడీగా బాగుంది.
కామెడీ అంటే సెకండ్ హాఫ్ కొద్దిగా లైట్గా కొంచెం లాగ్ అనిపిస్తుంది. బట్ మళ్ళీ తర్వాత కామెడీ ఎవ్రీ 5 to 10 మినిట్స్కి కామెడీ సీన్ అవి పేలడం అవి చాలా చాలా బాగుంది.
విశ్వక్ గారి యాక్టింగ్ ఎలా అనిపించింది?
విశ్వక్ చాలా బాగా చేస్తాడండి. Vishwak and heroine both fantastic job. Naresh గారు కూడా చాలా బాగా చేస్తారు.
Vishwak Sen ఇప్పటి వరకు అంటే ఫుల్ లెంత్ కామెడీ రోల్ చేయలేదు కదా, ఇది ఎంతవరకు తనకి ప్లస్ అయింది?
Vishwak Sen మాత్రం 100% స్లాంగ్, మెయిన్గా లాంగ్వేజ్, ఆ క్యారెక్టర్లో కమిట్మెంట్ చాలా బాగా అనిపించింది. అంటే బయటకు వచ్చే ఫీల్ అనిపిస్తుంది, లైవ్లో చూస్తుంటే వేరే ఉంది. యా యా
హీరోయిన్ పర్ఫార్మెన్స్ ఎలా ఉంది?
హీరోని బ్యూటీగా ఉందండి ఆ స్క్రీన్లో మాత్రం. నాకు అంటే గర్ల్స్ కదా మీరు ఏం చెప్తాం, బట్ బాయ్స్కి అయితే కనెక్ట్ అవుతుంది. చాలా బ్యూటీ చూపించారు అసలు.
డైలాగ్స్ ఎలా అనిపించాయి?
అదే అండి మెయిన్ మూవీ మొత్తం ఏమైనా గుర్తుందా అంటే డైలాగ్సే. ఆ డైలాగ్స్తోనే బయటికి రావాలి అంతే, ఇంకేం లేదు. యా
అంటే జాతిరత్నాలు, ప్రిన్స్ ఈ సినిమాలో హిట్, ఈ సినిమా కూడా అంతే హిట్ అవుతుంది.
అంటే ఇది వేరే వర్షన్ అండి. అంటే కంప్లీట్గా ఒక డైరెక్టర్ స్ట్రగుల్స్ కామెడీ ఫన్నీ జోవియల్లో కన్వర్ట్ చేశారు. కానీ సేమ్ సిచ్యువేషన్, నరేషన్స్, డైలాగ్స్ కూడా ఆ మూవీ లాగానే యాడ్ చేశారు. చాలా బాగుంది. యా, సెకండ్ హాఫ్ లేదండి, అస్సలు లేదు.
ఎక్కడన్నా బోర్గా అనిపించిందా? క్రింజ్గా బోర్?
మీకు టైం పాస్ అవుతూ ఉంటుంది, no doubt about that. Yeah, thank you.
సినిమాలో మీకు హైలైట్స్ ఏమనిపించాయి?
కామెడీ అండి.
కామెడీ.
డైలాగ్స్ ఎలా అనిపించాయి?
చాలా బాగున్నాయండి డైలాగ్స్ అన్ని.
హీరో హీరోయిన్ పర్ఫార్మెన్స్ ఎలా అనిపించింది?
చాలా అంటే చాలా బాగుంది.
డైరెక్షన్ ఎక్కడన్నా బోర్ కొట్టిందా? క్రింజ్గా అనిపించిందా?
అసలు ఎక్కడ ఎక్కడ క్రింజ్ అయితే అసలు ఎక్కడ లేదు, అంత కొత్తగా ఉంది కామెడీ అయితే.
విశ్వక్ సేన్ ఇప్పటి వరకు మాస్ హీరోగానే చూసాం కదా, ఈసారి ఫుల్ లెంత్ కామెడీ హీరోగా చూసాము. సెట్ అయిందంటారా మరి?
సక్సెస్ అయినాడండి, సక్సెస్ అయ్యారు.
ఈ మధ్య కాలంలో విశ్వక్ సేన్ కి కరెక్ట్ హిట్ సినిమా లేదు, మరి ఈ సినిమా హిట్ అయినా?
హిట్ అండి, ఖచ్చితంగా చెప్పుకోవచ్చు హిట్ అయింది.
అనుదీప్ కాంబినేషన్ అనగానే మనకి రెండు ప్లస్ పాయింట్స్ కనిపిస్తుంటాయి కామెడీ పరంగా, కానీ కొంతమంది క్రింజ్ అంటారు. నీకు ఇక్కడ అనిపిస్తుంది?
లేదు, అసలు క్రింజ్ అయితే ఎక్కడ లేదండి. క్రింజ్ అయితే అసలు ఎక్కడ అనిపించదు మనకు. స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు సింపుల్గా ప్లెయిన్ కామెడీ చాలా బాగుంది మూవీ అయితే.
ప్రిన్స్ కానీ ఇంకా ఇంతకుముందు జాతిరత్నాలు ఇలాంటి మార్క్ ఏమైనా కనిపించిందా సినిమాలో?
లేదండి, ఆ మూవీ ప్లాట్ వేరు, ఈ మూవీ ప్లాట్ వేరు. ప్లాట్కి తగ్గినట్టు కామెడీ ఉందండి.
యాహ్!
విశ్వ గారికి ఇంతకు ముందులాగా హిట్ లేదు కదా, సో ఇది హిట్ అవుతుంది అనుకోవచ్చా?
అనుకుంటున్నా. అవ్వచ్చు అనుకుంటున్నా. అంటే బానే
అంటే ఇంత ముందు అన్ని మాస్ క్యారెక్టర్స్ చేశారు కదా, సో ఇది కామెడీ క్యారెక్టర్ కదా.
ఆ! అంటే ఇప్పుడు జోనరా మార్చారు. సో, బానే ఉండొచ్చు. యాహ్!
యాక్టింగ్ ఎలా అనిపించింది?
బావుంది. బా చేశారు.
Heroine and hero
ఆ! నాకు హీరోయిన్ చాలా నచ్చారు. She is pretty బావుంది. యాక్టింగ్ కూడా బా చేశారు. యాహ్!
ఎక్కడైనా బోర్గా అనిపించిందా?
అహా! బోర్‌గా అయితే అనిపియలే. మొత్తం కామెడీ ఉంటది. యాహ్!
మాస్ హీరోగా నచ్చాడా విశ్వక్ సేన్, లేకపోతే ఇలాంటి కామెడీ
నవ్వుకోవచ్చు. నేనైతే ఇట్లా కామెడీవి ప్రిఫర్ చేసుకుంటా. సో, నాకు ఇలానే నచ్చారు.
అనుదీప్ డైరెక్షన్ ఎలా అనిపించింది?
చాలా బావుంది. ఆ!
అనుదీప్ మార్క్ అనిపించిందా మీకు?
ఆ! యాహ్! కనిపించింది. అంటే ప్రతి మూవీలో ఒక మెయిన్ డైలాగ్ పెట్టుకుంటారు కదా! సో, ఇలా ఇందులో కూడా పెట్టుకున్నారు.
ఏం పెట్టారు మెయిన్ డైలాగ్ ఇందులో?
అదే నేనేం చెప్పా, నాకియన్నీ గలీజ్ అనిపిస్తాయి. ఇదే మెయిన్‌గా పెట్టుకున్నారు.
ఓకే, సో ఇందులో అనుదీప్ కూడా వచ్చారు కదా సినిమాలో, ఎలా అనిపించింది మరి థియేటర్లో?
కానీ బావుంది. యాహ్! వచ్చింది. ఆ! తను కూడా యాక్టింగ్ బా చేశారు.
అంతే సెట్టా
యాహ్! యాహ్! మొత్తం యాహ్!
ఇచ్చేసాడు. ఓకే.
బోర్ అయితే అనిపియలేదు. బావుంది. యాహ్! ఆ! యాహ్! పండింది. డైలాగ్స్ వల్ల మంచిగున్నాయి డైలాగ్స్ అన్నీ. అండ్ వాళ్ళ యాక్టింగ్ కూడా చాలా నేచురల్‌గా చేశారు.
లోకల్ గ్యాంగ్ ఫేస్ లాగా చేశాడు. ఎలా ఉంటుందంటే అంటాడు, ఈ ఊర్లో బాగా చిచ్చోరా పక్కా వేస్ట్ క్యాండిడేట్ ఎవరు ఉన్నారనగా నవదీప్ టక్కమని తిరుగుతాడు. <laughs> అనుదీప్ తిరిగి కళ్ళజోడు సర్దుకుంటాడు, యూ అంటూ ఉంటాడు, చిల్లర మాటలు. పాపం డైరెక్టర్ ప్రొడ్యూసర్, ఇందులో ఒక హీరోయిన్ క్యారెక్టర్, ఒక లేడీ ప్రొడ్యూసర్ అనమాట, ఈయన డైరెక్టర్. వాళ్ళిద్దరూ కలిసి మాట్లాడుకుంటే వెనక నుంచి యూ అని అరవడం, చీప్ బిహేవియర్, లేబర్ బిహేవియర్, చాలా బాగా చేశాడు, ఫన్నీగా ఉంది. ఇందులో ప్రొడ్యూసర్ నాగవంశీ గారు క్యారెక్టర్ వేశారు. హీరో ఫోన్ చేసి, సార్ మనం అనుకున్నాం కదా సినిమా, నేను కామెడీతో రెడీ అయిపోయాను సార్ అంటే, ఇంకా వేరే స్టోరీ ఏమైనా ఉందమ్మా అంటే, ఇంకోటి ఉంది సార్ అంటే, నువ్వు ఇప్పటివరకు చెయ్యని సబ్జెక్ట్ ఏంటమ్మా అంటాడు. థ్రిల్లరు నాకు అంత టచ్ లేదంటే అదే చేద్దాం అనుకుంటున్నాను నేను ఇప్పుడు. <laughs> అంటే
విశ్వక్ గారు ఇంత ముందంతా మాస్ చేశారు కదా!
మాస్ చేసిన విశ్వక్ లైలాలో కామెడీ, రాకీలో మెకానిక్ రాకీలో కామెడీ, చాలా మూవీస్లో కామెడీ టచ్ చేశాడు.
ఇప్పుడు కామెడీ, ఇప్పుడు ఫుల్ లెంగ్త్ కామెడీ చేశారు కదా!
నాకేమనిపిస్తుంది అంటే ఆయన మన విశ్వ ఆయన బాడీలో చిన్న ఆరోగెన్స్, ఒక ఎటకారం కనిపిస్తుంది, దాన్ని బాగా క్యాప్చర్ చేశాడు అనుదీప్. అతను ఏం చేస్తాడంటే మీలోని ఒరిజినల్ ట్రైట్ తీసుకొని దాన్ని జాగ్రత్తగా వాడుకుంటాడు. సో ఆ బాడీలో ఉండే పొగరు, అదంటే మనకు తెలుసు కదా ఆయన ఆరోగెంట్గా ఒక 5 ఏళ్ల క్రితం ఎలా మాట్లాడేవారు అగ్రెసివ్గా, ఆ స్ట్రీక్ని పట్టుకుని ఒక పొగరుబోతు director, over ambitious, practical planning లేకుండా ఎట్లా ఉండేవాడితో ఒక రిఫైన్డ్ వెల్ ఎడ్యుకేటెడ్ ఒక అమ్మాయి ప్రొడ్యూసర్, వీళ్ళిద్దరి మధ్యన ఎట్లా ఉంటుంది అనేది చాలా బాగా క్యాప్చర్ చేశాడు. అనుదీప్ గారు బయోపిక్ కాకపోయినా ఖచ్చితంగా ఆయన లైఫ్ వ్యవహారాలు కనిపిస్తాయి. ఇప్పుడు అతను డైరెక్ట్ చేసినప్పుడు ఉంటాయి కదా, అంటే ఫర్ ఎగ్జాంపుల్ చాలా సీరియస్గా డైరెక్టర్ చేస్తున్నాడు అని అనుకున్నప్పుడు యాక్చువల్గా అందులో కొన్ని కామెడీ సీన్స్
విశ్వక్ సేను అది చాలా బాగుంటుంది బ్రో. అలా ఏం లేదు బ్రో, చాలా మంచి రెస్పాన్స్ ఉంది, లోపల కూడా చాలా మంచిగానే ఉంది. చాలా నిజంగా అంటే ఒక నిజమైన కామెడీ చాలా మంచిగా ఉంది. ఎలా అంటే మనం ఫ్రెండ్లీగా ఎలా అయితే ఒక ఫ్రెండ్ మీద ఒక పంచెట్లు అయితే తీసుకుంటామో అలా అంత అంటే ఫ్రెండ్స్ని ఇలా కూడా యూజ్ చేసుకోవచ్చా దాంట్లో కూడా చూపించారు బ్రో. అంటే ఫ్రెండ్స్ని ఒక రకంగా యూజ్ చేసుకుంటాడు, ఇలా కూడా యూజ్ చేసుకోవచ్చా అని చూపించాడు, చాలా మంచిగా ఉంది. ఇవ్వచ్చు బ్రో, 5కి 4.5 వరకు ఇవ్వచ్చు.
సో అయితే ఇప్పుడు మనం విశ్వక్ సేన్ గారి మూవీ చూసాం అనమాట. చాలా బాగా అనిపించిందండి funky movie. అంటే లైక్ ఇది ఓన్లీ కామెడీ మీదే వెళ్ళిపోతుంది అని చెప్పేసి అందరూ అంటున్నారు, కానీ లేదండి, ఎక్కడ కూడా కామెడీ అనే కాదు, మొత్తం కామెడీ ఉన్నా సరే ఎమోషనల్ కూడా పండించారనమాట. అంటే ఇది సినిమా వాళ్ళ కష్టాలు చూపించారనమాట. సో అది ఎవరికి ఎక్కువగా ఎక్కుండొచ్చు, సారీ అదే ఎక్కకపోయి ఉండొచ్చు, ఎందుకురా అంటే అది కామెడీ వేలో తీసుకెళ్ళిపోయారు కాబట్టి. నిజం చెప్పాలంటే సినిమా వాళ్ళ కష్టాలు ఏంటో, ఆ సినిమా రిలీజ్ అవ్వాలంటే ఏంటో మొత్తం బాగా చూపించారు. At the same time cinema పిచ్చోళ్ళు కూడా చాలామంది ఉన్నారు, వాళ్ళని ఎలాగా వాడుకోవాలని కూడా బాగా చూపించారనమాట. అట్ the same time లాస్ట్లో సెంటిమెంట్ లేదు, స్టోరీ లేదని మాత్రం అస్సలు అనుకోవద్దు. స్టోరీ ఉంది, సెంటిమెంట్ కూడా ఉంది. మదర్ సెంటిమెంట్ అయితే చాలా బాగుంది. క్లైమాక్స్లో మాత్రం అదిరిపోతుంది అనమాట సెంటిమెంట్. అండ్ హీరోయిన్ గారు చాలా బాగా చేశారండి. అండ్ మళ్ళీ దీంట్లో మనకి హరిశంకర్ గారు కానీ లేకపోతే అనుదీప్ కానీ వీళ్ళందరూ కూడా వచ్చి మంచిగా ఎంటర్టైన్ చేశారు. కామెడీ పరంగా అయితే చాలా బాగుందండి మూవీ, వచ్చి చూడొచ్చు ప్రతి ఒక్కరు.
ఆబ్వియస్లీ మనము ఒకటి ఆలోచించాలి. సింపుల్ థింగ్ ఏంటంటే మనం 3 hours movie చూస్తాం, కానీ ఆ 3 hours కాదు 3 years కష్టపడతారు. 3 hours movie చూసి విత్ ఇన్ 3 minutesలో బాగాలేదని చెప్పడం చాలా తప్పు. ఎనీ మూవీ చెప్తున్నాను కదా, ఏ మూవీ అయినా వాళ్ళ కష్టం ఎలా ఉందో చూడాలి, వాళ్ళ బడ్జెట్ ఎంత అవుతుంది, వాళ్ళ శ్రమ ఎంత అవుతుంది, అది చూస్తే ప్రతి మూవీ వేస్ట్ మూవీ అనేది ఉండదు. యావరేజ్, బిలో యావరేజ్, టాప్ అనేసి ఉంటుంది. సో మూవీ మాత్రం ఈ మూవీ మాత్రం ఆ కష్టాలు చూపించాడు, రియల్లీ చాలా బాగుంది.
రేపైనా పోతాం మనం, రేపైనా చదువుతాం, సెమ్ముకైనా చదువుతాం. సినిమాలు మాత్రం ఇక్కడికి వచ్చే చూడాలి. అందుట్లో anudeep kv డైలాగులు ఉన్నాయి అసలు. మీరు చెప్తున్నా ప్రతి ఒక్కరికి వెళ్ళండి, నవ్వి నవ్వి చచ్చిపోకపోతే నన్ను అడగండి బ్రో. ఇంటర్వెల్కే మీ డబ్బులన్నీ అయిపోతాయి బ్రో. మళ్ళీ మీరు తర్వాత సెకండ్ హాఫ్కి మళ్ళీ మీరు డబ్బులు ఇచ్చి కూర్చుని ఎలా ఉంటుంది బ్రో. క్లైమాక్స్ కొంచెం అటు ఇటు అయినా కానీ ఎండింగ్ మాత్రం మళ్ళీ సూపర్ ఉంది బ్రో. ఈ సినిమాకి పార్ట్ 2 కూడా ఉంది, దానికైతే ఫస్ట్ డే ఫస్ట్ టికెట్లన్నీ నేను కొనిపిస్తాను అందరికీ.
కామెడీ చాలా నీట్గా ఉంది, చాలా న్యాచురల్గా ఉంది.
ఫ్యామిలీస్ ఎంజాయ్ చేస్తారు, ఎంజాయ్ చేస్తేనే ఫ్యామిలీస్ అవుతారు అన్న.
బూతులు ఉన్నాయా ఏమన్నా?
ఫ్యామిలీస్ ఎంజాయ్ చేస్తారు.
అంటే వల్గర్ డైలాగ్స్ కానీ డబుల్ మీనింగ్ డైలాగ్స్ కానీ ఏమైనా ఉన్నాయా?
ఎక్కడ లేవు వల్గరింగ్, డబల్ మీనింగ్ నాకైతే ఎక్కడ కనిపించలేదు.
అనుదీప్ కూడా కనిపిస్తాడంట కదా సినిమా.
క్యామియో.
అనుదీప్ గారు ఫస్ట్ హాఫ్లోనే వస్తారు. నిజంగా ఏం కామెడీ చేసిరంటే ఎక్కడంటే అక్కడ న్యాచురల్గా కూర్చొని ఉంటారు, న్యాచురల్గా కామెడీ వెళ్తూ ఉంటుంది. మీరు కూడా న్యాచురల్గా మూవీకి వచ్చేస్తారు, మొత్తం న్యాచురల్ అయిపోతుంది.
ఓకే, ఓవరాల్గా ఆ సినిమా చూడాలంటే ఏం పాయింట్స్ హుక్ చేస్తాయి?
మెయిన్ వచ్చేసి మూవీ ఎంజాయ్, కామెడీ, ఫన్, అది బాగుంది. ఎమోషన్స్ కూడా ఉన్నాయి, రొమాన్స్ లేదు, కాకపోతే హీరోయిన్ చాలా బాగుంది.